కొంచెం ఉండు, కొంచెం ఉండు. ఇప్పుడు ధూపం వేద్దామండి. కొంచెం కొబ్బరి, చక్కెర, సాంబ్రాణి, నెయ్యి వేసి బాగా ధూపం వేయాలి దేవునికి. ఫస్ట్ ఇంట్లో దేవునికి వేయండి. తర్వాత అన్ని మూలలు ఇలా మొత్తం ఇంట్లో ప్రతి మూలకు ఖచ్చితంగా మనకి ధూపం వేసినామంటే ఇంట్లో దరిద్ర దేవతని పారిపోతుంది అనమాట. ప్రతి ఒక్క మూల ఇట్లా ఇంటి మొత్తం ధూపం వేసుకోవాలి. ఫ్యాన్ ఆఫ్ చేయి జల్దీ. దూరం నుంచి ఇట్లా ఇల్లు మొత్తం వేసుకోవాలి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అనేది పారిపోతుంది అనమాట ఇట్లా వేసుకుంటే. మీ ఇంట్లో కూడా ప్రతి శుక్రవారం వీలైతే ఇలా వేసుకోండి, లేదన్నా మంత్లీ వన్ టైం అన్నా ఇట్లా శుక్రవారం వేసుకుంటే ఇంట్లో మంచి జరుగుతుంది అంతా. కనీసం నెలకు ఒకసారి ఇలా వేసుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇంటి బయట, ఇంట్లో అంతా ఇలా మొత్తం వేసుకోవాలి. ఇది బాల్కనీ అండి మేము. పైన చిన్న రూమ్ ఉంది, పైకి కూడా వెళ్దామండి. Stop stop. ఇప్పుడు ఆన్ చేయి, తెరిచేటప్పుడు.
ఇంట్లో ఎన్ని రూమ్లు ఉంటే అన్ని రూములు ఖచ్చితంగా వేయాలి ధూపం. మా పిల్లోడు చూడు ఇంకా వండుకైనాడు, లేకుండా అట్టనే నిద్రపోతుంది. ఇప్పుడు పొగ పెట్టి లేపుతున్నట్టుంది నా కొడుకుని. బాగా ఫుల్ నిద్రట్లున్నాడు. కానీ ఇంట్లో ప్రతి మూల ఇట్లా వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా టిప్స్ ఉంటే యూజ్ చేసుకోండి. బాయ్.